కార్ల్ రోజర్స్ సిద్ధాంతము అభ్యసన సిద్ధాంతమా, మూర్తిమత్వ సిద్ధాంతమా అన్న చర్చతో మనం ఈనాటి సెషన్ను ప్రారంభించాల్సి ఉంటుంది. కార్ల్ రోజర్స్ మనందరికీ తెలుసు, మానవతావాదం అనేటటువంటి సాంప్రదాయాన్ని స్థాపించి దాన్ని అనుసరించిన శాస్త్రవేత్తల్లో అగ్రగణ్యుడు. మానవతావాదం ఏం చెప్పింది? మనిషి కేంద్రీకృతంగా మనోవైజ్ఞానిక శాస్త్రాన్ని అభివృద్ధిపరచాలి అని చెప్పింది. దీంట్లో విలువలు, అభిప్రాయాలు, వైఖరులు, వ్యక్తి యొక్క అభిరుచులు ఇవన్నీ కూడా ప్రధాన పాత్రను పోషిస్తాయి. అన్ని సాంప్రదాయాల మీద తిరుగుబాటు బావుటగా మానవతావాదం వచ్చింది. ఈ మానవతావాదంలో అబ్రహం హెచ్ మాస్లో, కార్ల్ రోజర్స్ లాంటి శాస్త్రవేత్తలు ఉంటారు. ఈరోజు మనము కార్ల్ రోజర్స్ సిద్ధాంతాల గురించి మాట్లాడుకుంటాం. కార్ల్ రోజర్స్ ఒక గొప్ప మానవతావాది. ఇతడు రెండు సిద్ధాంతాలు ప్రతిపాదించాడు. ఆ సిద్ధాంతాల గురించి తెలుసుకునే కన్నా ముందుగా ఇతడి సిద్ధాంతాల యొక్క కేంద్ర బిందువు ఏంటిదో మనం తెలుసుకోవాలి. రెండు పదాలని గుర్తుపెట్టుకుంటే ఇతడు ప్రతిపాదించినటువంటి ఆ రెండు సిద్ధాంతాలు మనకు ఈజీగా అర్థమవుతాయి. ఏంటి ఆ రెండు కేంద్రకాంశాలు అంటే, కార్ల్ రోజర్స్ ప్రతిపాదించినటువంటి సిద్ధాంతాలు ఏవైతే ఉన్నాయో అవి రెండు సిద్ధాంతాలు ఏవైతే ఉన్నాయో అవి రెండు అంశాల చుట్టే తిరుగుతుంటాయి. ఒకటి అభ్యసనం, రెండవది అభ్యాసకుడు. సో ఇప్పుడు రెండు కీలక అంశాల్లో, ఈ రెండు కీలక పదాల్లో నేను ఫస్ట్ టర్మ్ లేదా సెకండ్ టర్మ్ అభ్యాసకుడు అనేటువంటి టర్మ్ తీసుకుంటాను. లెర్నర్. అభ్యాసకుడు అనేటటువంటి పదం చుట్టూ పదాన్ని ప్రాతిపదికగా చేసుకుని కార్ల్ రోజర్స్ ప్రతిపాదించినటువంటి సిద్ధాంతం వ్యక్తి కేంద్రీకృత సిద్ధాంతము. దీన్నే ATMABHAVANASIDDHAAMTAM అని కూడా అంటాము, లేదా స్వీయ సిద్ధాంతం అని కూడా అంటాము. The theory of self అని, లేదా పర్సన్ సెంటర్డ్ థియరీ అని కూడా దీన్ని పిలవడం జరుగుతుంది. తర్వాత అభ్యసనం అనే ప్రక్రియను ఆధారంగా చేసుకుని ఇతడు ప్రతిపాదించినటువంటి సిద్ధాంతాన్ని EXPERIENTIALLEARNING, అనుభవాత్మక అభ్యసనము లేదా అనుభవపూర్వక అభ్యసనం అని పిలుస్తాం. దానికే సార్థక అభ్యసనం అని పేరు కూడా ఉంది. ఓకే, కార్ల్ రోజర్స్ ప్రతిపాదించిన సిద్ధాంతాలు ఎన్ని? రెండు. ఏంటవి? అనుభవపూర్వక అభ్యసన సిద్ధాంతము, వ్యక్తి కేంద్రిత సిద్ధాంతము లేదా దాన్ని ఆత్మభావన సిద్ధాంతం అని కూడా పిలుస్తాం. సో దీంట్లో ఫస్ట్ మనము ఆత్మభావన సిద్ధాంతము లేదా వ్యక్తి కేంద్రిత సిద్ధాంతం గురించి మాట్లాడబోతున్నాము. వ్యక్తి కేంద్రిత సిద్ధాంతము, దీంట్లోనే ఆత్మభావన సిద్ధాంతం అనేటటువంటి అంశం గురించి కార్ల్ రోజర్స్ చర్చిస్తాడు. ఆత్మ అంటే ఏంటి? ఇక్కడ నుంచి ఈ సిద్ధాంతం యొక్క చర్చ మొదలవుతుంది. ఏంటండి ఆత్మ అంటే? నేను, నాది అనేటటువంటి భావనల సమాహారాన్ని మనం ఆత్మ అంటాము. నేను, నాది, నా అస్తిత్వం ఏంటి, నా స్థానం ఏంది ప్రపంచంలో, ఈ పుట్టుకకు అర్థం ఏంటి, ఇట్లాంటి ఇత్యాది ప్రశ్నలన్నిటి కూడా సమాధానం ఈ ఆత్మభావన సిద్ధాంతంలో మనకు దొరుకుతుందన్నమాట. కాబట్టి ఏమంటాడు కార్ల్ రోజర్స్ అంటే, ఈ భూగోళం మీద పుట్టిన ప్రతి వ్యక్తి కూడా ఎదగాలన్నటువంటి తపన బలీయంగా ఉంటుంది. ప్రతి వ్యక్తి కూడా ఎదగడానికి అర్హుడే, వికసించడానికి అర్హుడే అనేటువంటిది ఇతడి వాదన. కాబట్టి ఎదగాలన్న తపన, వికసించాలన్నటువంటి కోరిక బలంగా మనిషి లోపట అంతర్గతంగా ఉంటుంది. అదే అతడి యొక్క వికాసానికి సూచిక ప్రారంభమని కార్ల్ రోజర్స్ అంటాడు. అదే ప్రాతిపదిక. ఆ ఎదగాలన్న బలీయమైన కోరిక ఏదైతుందో అదే వ్యక్తి యొక్క వికాసానికి ప్రాతిపదిక అంటాడు. మరి ఈ వికసించాలి, ఎదగాలి, ఉన్నత స్థానానికి ఎగబాకాలన్నటువంటి ఆలోచన ఏదైతుందో దానికి సరిపడే వాతావరణం అభ్యాసకుడి చుట్టూ ఉండాలి అంటాడు. ఆ వాతావరణంలో రెండు అంశాలు ఉంటాయి. ఒకటి ఆరోగ్యం అంటాడు, రెండోది పరిపూర్ణత, హెల్త్ అండ్ పర్ఫెక్షన్ అంటాడు. మరి ఈ ఆరోగ్యంలో మానసిక ఆరోగ్యం వస్తుంది, శారీరక ఆరోగ్యం కూడా వస్తుంది. మనిషి మానసికంగా శారీరకంగా ఫిట్గా ఉన్నప్పుడు మాత్రమే ఆ కోరిక నెరవేరుతుంది, ఎదగాలన్నటువంటి కోరిక నెరవేరుతుంది. ఇక నెక్స్ట్ పర్ఫెక్షనిజం. చేసే పనిలో పరిపూర్ణత అనేది ఉండాలి, పర్ఫెక్షనిజం అనేది ఉండాలి, సంపూర్ణత అనేది ఉండాలి. నాణ్యతతో కూడిన పనులు చేసినప్పుడు మాత్రమే వ్యక్తి తను అనుకున్న స్థానానికి, ఉన్నత స్థానానికి ఎదగగలుగుతాడు. ఈ రెండు ఉన్నప్పుడు మాత్రమే ఎదగాలనుకునేటువంటి అనుకూలమైనటువంటి వాతావరణం అనేది అక్కడ క్రియేట్ అవుతుంది. మరి ఈ ఆత్మభావన సిద్ధాంతంలో ముఖ్యంగా వ్యక్తి ఎదిగేటటువంటి క్రమంలో ఆ వాతావరణం క్రియేట్ చేయాలి అంటే ఒక మూడు అంశాలు ఉండాలి అంటాడు. ఏంటివి ఆ మూడు అంశాలు అంటే జెన్యూన్నెస్, వాస్తవికత. ఏంటి వాస్తవికత అంటే? జెన్యూన్నెస్ అంటే ఏంటి? జెన్యూన్నెస్ అంటే ఏంటి అంటే వ్యక్తి తనను తాను స్వీకరించడం నేర్చుకోవాలి. ముందు తనను ఉన్నది ఉన్నట్లుగా స్వీకరించుకోవాలి. అంటే తన లోపల ఉన్నటువంటి బలాల్ని, బలహీనతల్ని, తన లోపల ఉన్నటువంటి వ్యాకులతల్ని అన్నిటినీ స్వీకరించగలగాలి. తన లోపల ఉన్నటువంటి వైఖరుల్ని, తన లోపల ఉన్నటువంటి అభిరుచుల్ని అన్నింటినీ వాడు స్వీకరించగలగాలి. రెండోది అన్కండిషనల్ పాజిటివ్ రిగార్డ్ అంటాం, బేషరతు సానుకూల స్పందన. ఇక్కడ ఏంటి అంటే ఇప్పుడు వ్యక్తి తనను తాను స్వీకరించాడు, దాంతో సరిపోదు, ఇతరులను కూడా స్వీకరించాలి. ఇతరులను కూడా ఉన్నది ఉన్నట్లుగా స్వీకరించాలి. వాళ్ళలో కూడా తనలాగే బలాలు ఉంటాయి, తనలాగే బలహీనతలు ఉంటాయి, వాళ్ళు కూడా మానవ మాతృలే అన్నటువంటి ఆ తత్వం అయితే ఎప్పటికైతే వ్యక్తికి బోధపడుతుందో అప్పుడు తనను తాను స్వీకరించడమే కాదు, తన చుట్టూ ఉన్న వ్యక్తుల్ని కూడా స్వీకరించడం బేషరతుగా, నాన్ జడ్జిమెంటల్గా అందరినీ స్వీకరించడం నేర్చుకుంటాడు. జడ్జ్ చేయడం మానుకుంటాడు. ఇతరుల్లో ఉన్నటువంటి లోపాలను వెతకడం మానుకుంటాడు. ఇక వాళ్ళు తనలాగా మనుషులే కాబట్టి స్వీకరించేటటువంటి తత్వం అనేది వాడిలో డెవలప్ అవుతుంది. ఇది డెవలప్ చేసుకున్నప్పుడు మాత్రమే వ్యక్తి వికసించడానికి అనుకూలమైన వాతావరణం ఏర్పడుతుంది అని చెప్తాడు. తర్వాత ఎంపతి అంటాడు, తాదాత్మ్యత అంటాం దీన్ని, తాదాత్మ్యం. ఎంపతి అంటే ఏంటి? తనకి ఏ విధంగా అయితే భావాలు ఉన్నాయో ఇతరులకు కూడా భావాలు ఉంటాయి, ఇతరులకు కూడా అభిప్రాయాలు ఉంటాయి అన్నటువంటి ఆ నిజాన్ని, ఆ వాస్తవాన్ని స్వీకరించగలగాలి. అప్పుడే తనకు అనుకూలంగా చుట్టూ ఉన్నటువంటి వాతావరణం డెవలప్ అవుతుంది, తద్వారా వికసించేటటువంటి అవకాశం ఉంటుంది అని చెప్తుంది ATMABHAVANASIDDHAAMTAM. కాబట్టి ఇప్పుడు ATMABHAVANASIDDHAAMTAM యొక్క నేపథ్యం మాట్లాడిన తర్వాత దీంట్లో రెండు అంశాలు ఉంటాయండి.
ఆ రెండు అంశాలు ఈ సిద్ధాంతానికి కేంద్ర బిందువులు. ATMABHAVANASIDDHAAMTAM ఏదైతే ఉందో లేదా వ్యక్తి కేంద్రిత సిద్ధాంతం ఏదైతే ఉందో దానికి మూల బిందువులు ఏంటివి? ఇప్పుడు చెప్పబోయేటటువంటి రెండు కీలక అంశాలు ఏంటివి అవి అంటే, ఒకటి వాస్తవాత్మ, రెండవది ఆదర్శాత్మ అంటాం. The ideal self, real self అని. ఐడియల్ సెల్ఫ్ అంటే ఆదర్శాత్మ, రియల్ సెల్ఫ్ అంటే వాస్తవాత్మ. రియల్ సెల్ఫ్ అంటే మరేందో కాదు, వ్యక్తి ప్రస్తుత పరిస్థితిని దర్శించేది వాస్తవాత్మ, రియల్ సెల్ఫ్ అంటాం. అంటే ఇప్పుడు వ్యక్తి ఎక్కడున్నాడు, ప్రారంభ స్థానం, వ్యక్తి యొక్క ప్రారంభ స్థానాన్ని సూచించేది వాస్తవాత్మ, the real self అని పిలుస్తాడు కార్ల్ రోజర్స్. అంటే వ్యక్తి ప్రస్తుతం ఏ స్థాయిలో ఉన్నాడు, అతడి బలాలు ఏంటివి, అతడి బలహీనతలు ఏంటివి, అవునా, అతడి యొక్క సంకల్పాలు ఏంటివి, అతడి యొక్క అభిరుచులు ఏంటివి, అవన్నీ కూడా ఈ వాస్తవాత్మను ప్రతిబింబిస్తాయన్నమాట. వ్యక్తి ఎక్కడున్నాడో తెలుసుకుంటేనే ఎక్కడికి చేరాలో తెలుసుకుంటాడు. ఫస్ట్ ఎక్కడున్నాడో ఫస్ట్ తెలుసుకోవాలి. ఆ ప్రారంభ స్థానమే వాస్తవాత్మ. ఉదాహరణకు ఒక పిల్లాడు ఐఏఎస్ కావాలనుకుంటాడు. ఐఏఎస్ కావాలనుకుంటాం అనేది అతడు చేరాలనుకుంటున్నటువంటి మార్గం. మరి ప్రస్తుతం ఎక్కడున్నాడు అతడు? అతడు ఎక్కడున్నాడు ఇప్పుడు? డిగ్రీ పూర్తయిపోయింది, పోటీ పరీక్షలలో శిక్షణ పొందుతూ ఏదో కోచింగ్ సెంటర్లో శిక్షణ తీసుకుంటున్నాడు. దాంతోపాటు ఆర్థిక సమస్యలతో సతమతమవుతున్నాడు. సో ఇది వాస్తవ పరిస్థితి. దీన్నే వాస్తవాత్మ అంటాం. ఎక్కడికి చేరాలనుకుంటున్నాడు? ఐఏఎస్ ఆఫీసర్ కావాలనుకుంటున్నాడు. ఐఏఎస్ ఆఫీసర్ అయిపోయిన తర్వాత తన స్టేటస్ని పెంచుకోవాలనుకుంటున్నాడు, అవునా, తన పరిస్థితిని మెరుగుపరుచుకోవాలనుకుంటున్నాడు. అది ఆదర్శాత్మ. చేరాలనుకునేటటువంటి గమ్యాన్ని ఆదర్శాత్మగా పిలిస్తే, ప్రారంభ స్థానాన్ని మనం వాస్తవాత్మగా పిలుస్తాం. The real self, the ideal self. ఈ రెండింటి మధ్యలో అంతరం ఉంటుంది అంటాడు కార్ల్ రోజర్స్. ఉండాలి కూడా. రియల్ సెల్ఫ్కి ఐడియల్ సెల్ఫ్కి మధ్య అంతరం ఎక్కువైతే ఏమవుతుందట? వ్యాకులత పెరుగుతుంది మనిషిలో, యాంగ్జైటీ పెరుగుతుంది వ్యక్తిలో. ఆ అంతరం అనేది తగ్గితే సంతృప్తి, సాటిస్ఫాక్షన్ అనేది కలుగుతుందన్నమాట. మరి ఈ అంతరాన్ని పూడ్చడానికే వ్యక్తి నిరంతరం ప్రయత్నం చేస్తూ ఉంటాడు. ఈ ప్రయత్నమే జీవిత సారం అంటాడు. అంటే వ్యక్తి యొక్క ప్రారంభ స్థానం నుంచి అంతిమ స్థానం వైపుకు సాగేటటువంటి ప్రయాణమే జీవితము అంటాడు. సో ఇది వ్యక్తి కేంద్రిత సిద్ధాంతం. ఏమొచ్చింది వ్యక్తి కేంద్రిత సిద్ధాంతంలో? వ్యక్తి చుట్టే ఈ సిద్ధాంతం తిరిగింది. వ్యక్తి ముఖ్యం ఇక్కడ, అవునా? వ్యక్తి ముఖ్యం. ప్రతి వ్యక్తికి కూడా ఎదగాలన్నటువంటి బలీయమైన కోరిక అంతర్గతంగా ఉంటుంది. మరి ఎదగాలన్నటువంటి బలీయమైన కోరిక ఉండాలంటే చుట్టూ అలాంటి వాతావరణం ఏర్పాటు కావాలి. అలాంటి వాతావరణం ఏర్పాటు కావాలని అలాంటి వాతావరణం డెవలప్ కావాలంటే ఫస్ట్ ఏం చేయాలి? అభ్యాసకుడు జెన్యూన్నెస్ అనేది వాడిలో ఉండాలి.
తను ఉన్నటువంటి పరిస్థితులు ఉన్నదున్నట్టుగా స్వీకరించేటటువంటి తత్వంని మనం వాస్తవికత లేదా జెన్యూన్నెస్ అని పిలిచాము. ఆ తర్వాత అన్కండిషనల్ పాజిటివ్ రివార్డ్ అని పిలిచాము. తనను ఉన్నదున్నట్టుగా స్వీకరించినట్లానే ఇతరులను కూడా ఉన్నదున్నట్లుగా స్వీకరించడం, బేషరతుగా స్వీకరించడం, నాన్ జడ్జిమెంటల్గా తీర్పులు ఇవ్వకుండా, వాళ్ళలో లోపాలను అన్వేషించకుండా ఉన్నది ఉన్నట్లుగా స్వీకరించే తత్వం ఉంటే కూడా మనం అలాంటి మంచి వాతావరణాన్ని క్రియేట్ చేయొచ్చు. తర్వాత ఎంపతి, తాదాత్మ్యం. తనకి ఏ విధంగా అభిప్రాయాలు ఉన్నాయో ఇతరులు కూడా అదే విధమైన అభిప్రాయాలు ఉంటాయనేటువంటి ఆలోచన విధానాన్ని మనం తాదాత్మ్యత అన్నాము. ఈ మూడు ఉంటేనే ఎదగాలన్నటువంటి బలీయమైన కోరిక మరింత వికసించి వ్యక్తి ముందుకు పోతాడు. ఆ తర్వాత రెండు భావనలు మాట్లాడాం మనం. ఏం భావనలు అవి? The real self, the ideal self. వాటి మధ్య ఉన్నటువంటి డిస్టెన్స్ని మనం ఏమన్నామండి? అంతరం అని పిలిచాము. ఈ అంతరం అనేది ఏదో సిద్ధాంతపరమైనటువంటి ఏదో గాలిలో ప్రతిపాదించిన సిద్ధాంతం కాదు. ఈ అంతరాన్ని కొలవడానికి ఒక టెక్నిక్ని, ఒక వ్యూహాన్ని ప్రతిపాదించాడు కార్ల్ రోజర్స్. దాన్నే సెమాంటిక్ డిఫరెన్షియల్ టెక్నిక్ అంటాము. ఈ సెమాంటిక్ డిఫరెన్షియల్ టెక్నిక్ ద్వారా వ్యక్తి యొక్క వాస్తవాత్మకు ఆదర్శాత్మకు మధ్య ఉన్నటువంటి అంతరాన్ని పరిమాణాత్మకంగా కొలవడానికి ప్రయత్నం చేశాడు కార్ల్ రోజర్స్. సో ఇది వ్యక్తి కేంద్రిత సిద్ధాంతం అండి. రెండో భాగంలోకి వెళ్దాం. కార్ల్ రోజర్స్ యొక్క రెండో సిద్ధాంతం ఇది అభ్యాసకుడి గురించి మాట్లాడదాం. ఇప్పుడు అభ్యసనం గురించి మాట్లాడుకుందాం. మరి అభ్యసనం గురించి ఏం చెప్తున్నాడు? చాలా విలువైన అంశాలు మన ముందు ఉంచాడు కార్ల్ రోజర్స్. అభ్యసనంలో ఇతడు ప్రతిపాదించినటువంటి అభ్యసనం రకాన్ని అనుభవాత్మక అభ్యసనం అంటాం, EXPERIENTIALLEARNING. ఏంటి EXPERIENTIALLEARNING అంటే? లెర్నింగ్ బై డూయింగ్, చేయడం ద్వారా నేర్చుకునేటటువంటి అభ్యసనాన్ని అనుభవాత్మక అభ్యసనము, అనుభవపూర్వక అభ్యసనము, EXPERIENTIALLEARNING అంటాం దీన్నే. సిగ్నిఫికెంట్ లెర్నింగ్, సార్థక అభ్యసనం కూడా అని పిలుస్తాం దీనికి. చూడండి ఎన్ని రకాల పేర్లు పెట్టాడు. లెర్నింగ్ బై డూయింగ్, చేయడం ద్వారా నేర్చుకోవడం, చేయడం ద్వారా నేర్చుకోవడం. చూడండి, మనం ఇంతకుముందు జీన్ పియాజే సిద్ధాంతంలో సంజ్ఞానాత్మక అభ్యసనం గురించి మాట్లాడుకున్నాం. ఏంటి సంజ్ఞానాత్మక అభ్యసనం అంటే? చిహ్నాల ద్వారా, సంకేతాల ద్వారా, ప్రతిమల ద్వారా నేర్చుకోవడం. అది బట్టి అభ్యసనం అండి. అక్కడ జరిగేటటువంటి అభ్యసనం అనేది అర్ధరహితమైన అభ్యసనం. అందుకే కార్ల్ రోజర్స్ ఏమంటాడంటే సంజ్ఞానాత్మక అభ్యసనం అనేది అర్ధరహిత అభ్యసనం. మరి సంజ్ఞానాత్మక అభ్యసనాన్ని అర్థవంతమైన అభ్యసనంగా మార్చితేనే అది అనుభవపూర్వక అభ్యసనం అవుతుంది అని ఫస్ట్ తన సిద్ధాంతంలో ఈ అనుభవపూర్వక అభ్యసనం యొక్క మొదటి అనుభవపూర్వక అభ్యసన సిద్ధాంతంలో మొదటి భాగంలో ఏం చర్చిస్తాడంటే సంజ్ఞానాత్మక సిద్ధాంతానికి మరియు అనుభవపూర్వక అభ్యసన సిద్ధాంతానికి మధ్య ఉన్న తేడాను విశ్లేషిస్తూ తన సిద్ధాంతాన్ని మొదలు పెడతాడు. కాబట్టి అర్థవంతమైన అభ్యసనం ఏది? అనుభవపూర్వక అభ్యసనం. ఎక్కాలు బట్టి పట్టడము, ఆవర్తన పట్టికలో ఉన్నటువంటి మూలకాల యొక్క పరమాణు సంఖ్యల్ని, పరమాణు భారాల్ని బట్టి పట్టడము, ఇవన్నీ కూడా సంజ్ఞానాత్మక అభ్యసనం. అదే కార్ డ్రైవింగ్ నేర్చుకోవడము, గుణకారాన్ని బట్టి పట్టకుండా ఆవర్తన సంకలనం అని, దాన్ని అవగాహన చేసుకొని అర్థం చేసుకుంటే అది అర్థవంతమైన అభ్యసనం అనిపించుకుంటుంది, అనుభవపూర్వక అభ్యసనం అవుతుంది అది. అవునా? ఇవి అనుభవపూర్వక అభ్యసనానికి సంజ్ఞానాత్మక అభ్యసనానికి మధ్య ఉన్నటువంటి తేడా. ఓకేనామా? రైట్. ఇప్పుడు నెక్స్ట్ అనుభవపూర్వక అభ్యసనంలో కొన్ని ముఖ్యమైన అంశాల గురించి మాట్లాడతాడు కార్ల్ రోజర్స్. ఏంటివి అవి అంటే అనుభవపూర్వక అభ్యసనంలో కీలక మౌలిక అంశాలు కొన్ని ఉన్నాయి. ఏంటి అంటే ఇక్కడ అభ్యాసకుడు సెల్ఫ్ ఇనిషియేటెడ్ అంటాడు. అంటే స్వయంగా పాల్గొనేటటువంటి అవకాశం ఉంటుంది ఇక్కడ. సెల్ఫ్ ఇనిషియేటెడ్, స్వీయ చొరవ, తనంతట తాను చొరవ తీసుకొని అనుభవపూర్వక అభ్యాసంలో పాల్గొనేటటువంటి అవకాశం ఇక్కడ ఉంటుంది. తర్వాత సెల్ఫ్ ఇన్వాల్వ్మెంట్ ఉంటుంది ఇక్కడ. పర్సనల్ ఇన్వాల్వ్మెంట్ అని పిలుస్తాం దీన్నే. అంటే ఇన్వాల్వ్మెంట్, వ్యక్తిగత ప్రమేయము. వ్యక్తి అనుభవపూర్వక అభ్యసనంలో తనంతట తానుగా చురుకుగా పాల్గొంటాడు. అవునా? ఇక్కడ పాజిటివ్ లెర్నర్గా కాదు, యాక్టివ్ లెర్నర్గా ఉంటాడు. కాబట్టి వ్యక్తి పాల్గొంటాడు కాబట్టి ఇక్కడ వ్యక్తిగత ప్రమేయం అనేది ఉంటుంది. తర్వాత ఇంకోటి సెల్ఫ్ ఇవాల్యుయేటెడ్కి అవకాశం ఉంటుంది. ఇక్కడ వ్యక్తి తన పురోగతిని సమీక్షించుకోవచ్చు, తన యొక్క అభ్యసనం యొక్క ప్రగతిని తనంతట తానుగా సమీక్షించుకునేటువంటి అవకాశం కూడా ఉంది ఇక్కడ. ఓకే. తర్వాత వ్యాప్తి. వ్యాప్తి అంటే ఏంటి? అనుభవపూర్వక అభ్యసనం యొక్క ప్రభావం ప్రవర్తన మీద చాలా గాఢంగా ఉంటుంది. దీన్ని పర్వసివ్ అన్నాం. పర్వసివ్ అంటే ఏంటి ఇక్కడ అంటే ప్రవర్తనపై మార్పు బలంగా ఉంటుంది. తర్వాత ఇంకో ముఖ్యమైన అంశం ఏంటి అంటే ఎసెన్స్ is meaning అంటాడు, సారాంశమే అర్థం. అంటే ఇప్పుడు మనము సంజ్ఞానాత్మక అభ్యసనంలో బట్టి పట్టాము, కానీ ఇక్కడ యథార్థాలను సంఘటనలను ఉన్నది ఉన్నట్లుగా గుర్తుపెట్టుకోకుండా దాని నేపథ్యం సహాయంతో గుర్తుపెట్టుకుంటాం. ఉదాహరణకి పానిపట్టు యుద్ధం ఎప్పుడు జరిగిందో ముఖ్యం కాదు ఇక్కడ. పానిపట్టు యుద్ధం ఎప్పుడు జరిగిందో గుర్తుపెట్టుకోవడం అనేది సంజ్ఞానాత్మక అభ్యసనం. ఎందుకు జరిగింది, ఎలా జరిగింది తెలుసుకోవడం అనేది అనుభవపూర్వక అభ్యసనం. దీన్ని మనం ఏమంటాము? సారాంశమే అర్థం, ఎసెన్స్ is meaning. కాబట్టి ఎసెన్స్ అనేది పిల్లలకి ఇవ్వాలి, ఇస్తేనే అది అనుభవపూర్వక అభ్యసనం అనిపించుకుంటుంది అని కార్ల్ రోజర్స్ చెప్తాడు. సో ఇది అనుభవపూర్వక అభ్యసనంలో ఉన్నటువంటి ముఖ్యమైన అంశాలు. అవునా? అనుభవపూర్వక అభ్యసనంలో ఉన్నటువంటి ముఖ్యమైన అంశాలు లెర్నింగ్ బై డూయింగ్ ద్వారా అభ్యసనం జరుగుతుంది. ఇక్కడ స్వీయ ప్రేరణ ఉంటుంది, వ్యక్తిగత ప్రమేయం ఎక్కువగా ఉంటుంది, పరివ్యాప్తి ఉంటుంది. అవునా? సారాంశమే అర్థం అనేటువంటి మౌలిక సూత్రాల ఆధారంగా అనుభవపూర్వక అభ్యసన సిద్ధాంతాన్ని కార్ల్ రోజర్స్ డెవలప్ చేశాడు.